ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి అంతులేని అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇంతటి అదృష్టాన్ని మీరు మునుపెన్నడూ చూడలేదనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఫిబ్రవరి మాసంలో ఎటువంటి గోచార ఫలితాలు, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యాన్ని, ప్రేమను కలిగి ఉండటం, దృఢత్వాన్ని కలిగి ఉండటం, అలాగే అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండటం ఈ రాశి వారికి మూల సూత్రాలు. దయాగుణం, దానగుణం, క్షమాగుణం వీరిలో అధికంగా ఉంటుంది. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి మాసంలో చూసినట్లయితే అంతులేని అదృష్ట ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. అంతకుముందు అతి కష్టం మీద సాధించలేని ఫలితాలను ఈ సమయంలో అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. ముఖ్యంగా నూతన వ్యాపారస్తులకి, పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. నూతన పెట్టుబడులు పెట్టే ముందు మీకు అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లకండి. అనుభవం ఉన్న వ్యాపార రంగంలో పెట్టుబడి పెట్టడం వల్ల అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే భాగస్వాముల నుండి ఊహించని మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఆదాయం కూడా అధికంగా కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో గృహిణులు ఎవరైతే కెరియర్ కోసం ఆలోచన చేస్తున్నారో, వారి కెరియర్ ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారో అటువంటి వారికి అవకాశాలు కూడా లభిస్తాయి. ఇరుగు పొరుగు వారితో కలిసి వ్యాపారం ప్రారంభించాలి అనుకునే స్త్రీలకి కూడా అనుకూలమైన సమయం అనే చెప్పుకోవాలి. ఈ విధంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి, కెరియర్ ని ప్రారంభించాలి అనుకునే వారికి ఈ ఫిబ్రవరి మాసం అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ సమయంలో అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే మీరు చేసే ప్రయత్నాలకు సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. బంగారు, వెండి ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది డబ్బును పొదుపు చేసుకున్నవారు స్థిరచర ఆస్తులపై పెట్టుబడి కూడా మీరు పెట్టగలుగుతారు. అలాగే ఎన్నో ఏళ్లుగా మీరు కన్న కలల్ని ఈ సమయంలో నిజం చేసుకోబోతున్నారు. అవివాహితులకు వివాహం నిశ్చయమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో తిరిగి వారి బంధాన్ని నిలుపుకోవటానికి ప్రయత్నాలు మొదలు పెడతారు.
అలాగే ఆర్థిక పెరుగుదల కూడా గణనీయంగా కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్ కి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అర్హత ఉండి ఎన్నో సంవత్సరాలుగా మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో ప్రమోషన్ దక్కబోతుంది. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూసే వారి యొక్క జీవితంలో ఆర్థిక పెరుగుదల లభించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఎన్నో రోజులుగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ సమయంలో శుభవార్త వినే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ ఆస్తులను మీరు దక్కించుకోగలుగుతారు. కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. వివాదాల్లో మీరు మంచి పరిష్కారాన్ని కూడా పొందుకుంటారు. అలాగే ఎన్నో రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలను కూడా మీరు అన్వేషిస్తారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించగలుగుతారు. అలాగే ఈ సమయంలో వివిధ రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఆయా రంగాల్లో అవకాశాలు కూడా దక్కబోతున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి అంతులేని అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఉపశమనం లభించే పరిస్థితులు కూడా వారికి మెండుగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసం అంతులేని అదృష్ట ఫలితాలను ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. శివారాధన, అలాగే లలితా సహస్రనామ పారాయణ, గణపతి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటేస్తున్న వారికి మీ వంతుగా మీరు సహాయం చేయండి. అది ఇంకా మంచి ఫలితాన్ని మీకు అందిస్తుంది. చూశారు కదండి, ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి అంతులేని అదృష్ట ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఇకపై ఏ విధంగా వారికి తిరుగు ఉండదు అనే వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.